హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు రాణి అండి. రాణి గారి వయసు వచ్చేసి థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా చాలా అందంగా ఉంటారండి. రాణి గారు కరీంనగర్ డిస్టిక్లో ఉంటారని చెప్పారండి. తను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నారంట. నెలకి డెబ్బై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారు. తనకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుందని చెప్తూ ఉన్నారండి. ఆరు సంవత్సరాలైనా కూడా తనకి పిల్లలు కాలేదని తన హస్బెండ్ తనని ఎప్పుడు వేధిస్తూ ఉండేవాడంట. తను చాలా వరకు హాస్పిటల్లో చూయించుకుని ఉంటున్నాను అని చెప్తూ ఉన్నారండి. అయినా కూడా పిల్లలు కాకపోవడంతో తన అత్తింటి వారు తన హస్బెండ్ తనని ఎప్పుడు విడాకులు ఇవ్వు అంటూ ఇబ్బందులు పెడుతూ ఉండేవారని చెప్తూ ఉన్నారండి. అందుకే తన హస్బెండ్కి విడాకులు ఇచ్చేసి తన తల్లిదండ్రులతో కలిసి జీవిస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తున్నారు. తనకి నలభై ఎకరాల భూమి కూడా ఉందని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదంట. తను రెండో మ్యారేజ్ చేసుకోవడానికి నిర్ణయించుకున్నాను అని చెప్తూ ఉన్నారండి. మ్యాట్రిమోనీ ఛానల్లో ఉన్న వీడియోలన్నీ కూడా ప్రతిరోజు చూస్తూ ఉండేవారట. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానంటూ తెలియజేస్తూ ఉన్నారు. తనను చేసుకునే అబ్బాయికి డెబ్బై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారు. తనను చేసుకునే అబ్బాయికి ముప్పై ఎకరాల భూమి కూడా రాసిస్తాము అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదని చెప్తున్నారు. ఒక రిక్వెస్ట్ ఏంటంటే తనను చేసుకునే అబ్బాయికి పిల్లలుండేలా మాత్రం చూడండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.